ప్రతి ఏడాది మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నీలకంఠేశ్వర స్వామి జాతర అత్యంత వైభవయుతంగా జరిపేటువంటి పరిస్థితులు. దాంట్లో భాగంగా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం క్రీడలు, పోటీలు, అదే రకంగా సాంస్కృతిక పోటీలు ఇవన్నీ కూడా ప్రతి ఏడాది జరపడం అనేది ఒక ఆనవాయితీ. ఈ సంవత్సరం కూడా ఏదైతే క్రికెట్ టోర్నమెంట్ చాలా ఘనంగా, ఎందుకంటే ఎమ్మిగనూరులో ఇక్కడ ఉన్నటువంటి కమిటీ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా వారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం జరిగేటువంటి మెగా క్రికెట్ టోర్నమెంట్ క్రీడా అభిమానులకు, క్రికెట్ అభిమానులందరికీ కూడా ఒక గొప్ప వేదికగా జరుగుతుంది. ఇది 9వ సంవత్సరం ఏదైతే ఈ టోర్నమెంట్ను ప్రారంభించి దాదాపుగా ఇక్కడ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వచ్చే టీములే కాకుండా అంతర్రాష్ట్రీయ టోర్నమెంట్గా ఈరోజు దేశంలో ఉన్నటువంటి పలు రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు వచ్చి ఈ టోర్నమెంట్లో పాల్గొనేటువంటి పరిస్థితికి ఈ టోర్నమెంట్ ఎదగడం చాలా సంతోషం.